bangladesh నుంచి పారిపోయి భారత్ వచ్చి ఆశ్రయం పొందుతున్న షేక్ హసీనాను అప్పగించాలంటూ అక్కడి తాత్కాలిక ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తుంది. హసీనాను తమకు అప్పగిస్తారా లేదా అని ప్రశ్నించింది. ఇప్పటికే షేక్ హసీనాపై bangladesh లో యాభైకి పైగా కేసులు నమోదయ్యాయి. దీంతో షేక్ హసీనాను తమకు అప్పగించాలంటూ డిమాండ్ పెరుగుతుంది. తాజాగా bangladesh విదేశీ వ్యవహారాల సలహాదారుడు చేసిన వ్యాఖ్యలు కీలకంగా మారాయి. షేక్ హసీనాను తమ దేశానికి తీసుకువచ్చేందుకు ఏమైనా చేస్తుందని, హసీనాను అప్పగించాలని భారత్ను ఎన్నిసార్లు కోరినా స్పందించడం లేదని అసహనం వ్యక్తం చేశారు. షేక్ హసీనాతో మోదీకి మంచి సత్సంబంధాలున్నాయి. ఇలాంటి నేపథ్యంలో బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం కోరిందని షేక్ హసీనాను అప్పగించేందుకు మోదీ సర్కార్ ముందుకొస్తుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
bangladesh లో రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనల కారణంగా ప్రధాని పదవికి రాజీనామా చేసిన షేక్ హసీనా దేశం విడిచి భారత్ వచ్చేశారు. అప్పటి నుంచి ఆమె భారత్లోనే ఆశ్రయం పొందుతున్నారు. అక్కడ తాత్కాలిక ప్రభుత్వం కొలువుదీరింది. ఈ నేపథ్యంలో భారత్ bangladesh మధ్య ద్వైపాక్షిక సంబంధాలు సరికొత్త అధ్యాయం ప్రారంభం కానున్నాయి. ఇప్పటి వరకు షేక్ హసీనా ప్రభుత్వం భారత్తో మంచి సత్సంబంధాలు కొనసాగించింది. ఈ నేపథ్యంలోనే ఆమె భారత్ వచ్చి ఆశ్రయం పొందుతున్నారు. అయితే ఇప్పుడు అక్కడ ప్రభుత్వం మారడంతో ద్వైపాక్షిక సంబంధాల్లో మార్పులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాను భారత్ తమ దేశానికి అప్పగిస్తుందా లేదా అని అక్కడి తాత్కాలిక ప్రభుత్వం ప్రశ్నించింది. హసీనాను బంగ్లాకు రప్పించడానికి యూనస్ ప్రభుత్వం ఏమైనా చేస్తుందని bangladesh విదేశీ వ్యవహారాల సలహాదారు ఎండి తౌహిద్ హుస్సేన్ అన్నారు. ఆమెను బంగ్లాకు అప్పగించాలని భారత్ను ఎన్నిసార్లు అడిగినా జవాబు లేదని అసహనం వ్యక్తం చేశారు. హసీనాను అప్పగించాలా వద్దా అనే విషయంపై నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత భారత్పైనే ఉందని వ్యాఖ్యానించారు. తమ న్యాయ వ్యవస్థ తలుచుకుంటే ఆమెను ఎలాగైనా తిరిగి తీసుకురావడానికి ప్రయత్నిస్తామని, తమకు భారత్తో వివిధ ఒప్పందాలు, చట్టపరమైన ప్రక్రియలు ఉన్నాయని అన్నారు. హసీనా భారత్లో ఎక్కడ తలదాచుకున్నారనే విషయం bangladesh తాత్కాలిక ప్రభుత్వానికి తెలుసా అని మీడియా ప్రశ్నించడంతో ఆ విషయం భారత్ను అడగండి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. హసీనా ప్రభుత్వం చేపట్టిన రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టడంతో ఆమె దేశం వదిలి పారిపోయి భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. అయితే bangladesh హసీనా, ఆమె బంధువుల దౌత్య పాస్పోర్ట్లను రద్దు చేసింది. ఇక భారత్తో bangladesh ద్వైపాక్షిక సంబంధాల సరికొత్త అధ్యాయం ప్రారంభంలో మాజీ ప్రధాని హసీనా అప్పగింత అంశం కీలక పాత్ర పోషిస్తుందని bangladesh నేషనలిస్టు పార్టీ తేల్చి చెప్పింది. ఆమెకు భారత్లోని ఆశ్రయం కొనసాగితే భవిష్యత్తులో ఇరు దేశాల సంబంధాలు దెబ్బతింటాయని ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి మిర్జా ఫఖ్రుల్ ఇస్లాం ఆలంగీర్ అన్నారు. భారత్తో బలమైన సంబంధాలను బీఎన్పీ కోరుకుంటోందని ఆయన తెలిపారు.
గతంలో ఉన్న విభేదాలను మరిచి తాము ముందుకు వెళ్లాలనుకుంటున్నామన్నారు. భారత భద్రతకు ముప్పు కలిగించే ఎటువంటి చర్యలనైనా తమ భూభాగంపై అనుమతించబోమన్నారు. ఒకవేళ బీఎన్పీ ప్రభుత్వం బంగ్లాదేశ్లో అధికారం చేపడితే ఆదానితో గతంలో అవామీ లీగ్ కుదుర్చుకున్న ఒప్పందాన్ని పునః సమీక్షిస్తామని ఆలంగీర్ తేల్చి చెప్పారు. ఈ ఒప్పందం bangladesh ప్రజలపై తీవ్రమైన ఒత్తిడి తెస్తోందన్నారు. ఇక bangladesh ప్రజలను అర్థం చేసుకోవడంలో భారత్ దౌత్యం విఫలమైందని అభిప్రాయపడ్డారు. ప్రజా తిరుగుబాటుతో హసీనా ప్రభుత్వం కూలిపోయినా భారత్ బీఎన్పీతో సంప్రదింపులు జరపడం లేదన్నారు. ఇప్పటికే అమెరికా, చైనా, యూకే, పాకిస్తాన్ తమను సంప్రదించాయని గుర్తు చేశారు. మైనార్టీ రక్షణ bangladesh అంతర్గత విషయమని తేల్చి చెప్పారు. హిందువులపై దాడులు జరుగుతున్నట్లు వస్తున్న వార్తలు అవాస్తవమన్నారు. వాటిలో చాలా వరకు రాజకీయ ప్రేరేపితమైనవి అని వెల్లడించారు. ఏడాదిలోగా దేశంలో ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక బంగ్లాదేశ్లో చేసిన నేరాలు, అవినీతికి షేక్ హసీనా ఢాకాలో ఖచ్చితంగా విచారణను ఎదుర్కొని తీరాల్సిందేనని బీఎన్పీ నేతలు స్పష్టం చేస్తున్నారు. ఆమెకు అవామీ లీగ్ పార్టీకి అండగా నిలిస్తే తమ దేశంలో భారత్పై అభిప్రాయం దెబ్బతింటుందన్నారు. ఇప్పటికే పలుమార్లు బీఎన్పీ హసీనా అప్పగింత డిమాండ్ను తెరపైకి తెచ్చింది. కొన్ని వారాల క్రితం బీఎన్పీ ఇదే విషయంపై డిమాండ్ చేసింది. భారత్ నుంచి ఆమె బంగ్లా విజయాన్ని అడ్డుకునేందుకు కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. హసీనా హయాంలో రిజర్వేషన్లపై విద్యార్థులు చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారడంతో వందల మంది ప్రాణాలు కోల్పోయారు. వారి కుటుంబ సభ్యుల మరణాలకు హసీనానే కారణమని ఆరోపిస్తూ పలువురు ఫిర్యాదులు చేశారు. దీంతో bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాపై కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఆమెతో పాటు మాజీ మంత్రులు, అనుచరులపై పోలీసులు ముప్పై ఒక్క కేసులు నమోదు చేశారు. మొత్తంగా హసీనా ప్రస్తుతం యాభై మూడు కేసులు ఎదుర్కొంటున్నారు. వీటిలో నలభై నాలుగు హత్య కేసులు, మారణహోమానికి సంబంధించి ఏడు కేసులతో పాటు బీఎన్పీ పార్టీ ఊరేగింపు సమయంలో చోటు చేసుకున్న ఘర్షణలో ఆమెపై దాడి కేసు నమోదైంది.